హలో నేస్తాలు, ఇప్పుడు ఒక మంచి కథను చూద్దామా? ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊర్లో తుషి అనే చిన్న అమ్మాయి ఉంటుంది. తుషి చాలా విచిత్రమైన పిల్ల. ఆమెకి ఒకే ఒక్క ఆశ ఉండేది. అదేంటంటే,
నాకు కూడా మాయల శక్తి వస్తే బాగుంటుంది
అని అంటుంది. కానీ ఆమె తల్లి ఎప్పుడూ ఇలా చెప్పేది,
బంగారు, మాయలు బయట ఉండవు, అవి మనలోనే ఉంటాయి.
ఈ విషయం తుషికి ఎప్పుడూ అర్థమయ్యేది కాదు. అయితే ఒకరోజు తుషి ఊరి చివరిలో ఉన్న మామిడి చెట్టు దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఓ వింత అద్దం కనిపిస్తుంది. ఆ అద్దంలో నుంచి ఓ శబ్దం వినిపిస్తుంది. అది ఎలా అంటే,
శక్తి కావాలా? అయితే మూడు పరీక్షలకు సిద్ధంగా ఉండు.
అవేంటంటే, ఆమె మాయల రంగుల దారులను గమనించాలి, ఏ దారి నుంచి భద్రంగా బయటకు వస్తుందో కనిపెట్టాలి. ఈ పరీక్ష ఆమె ఆలోచనా శక్తికి సంబంధించింది. ఇంకో పరీక్ష ఏంటంటే, తుషి మూడు వెలుగులు చూస్తుంది. వాటిలో రెండు నకిలీవి. నిజమైన శక్తి ఏంటో కనుక్కోవాలి. కానీ అది గుండెతో మాత్రమే కనిపిస్తుంది. చివరిగా ఆమె వినిపించని ఓ శబ్దాన్ని వినాలి. అదే ఆమె తల్లి చిన్ననాటి మాటలు. తుషి ఆ మూడు పరీక్షలు పాస్ అవుతుంది. అద్దం మాయమవుతుంది. అప్పుడే ఆమెకి తనలోని నిజమైన శక్తి ఆత్మవిశ్వాసం అనేసి అర్థమవుతుంది. మోరల్ ఏంటంటే, మాయలు మన చేతుల్లో ఉండవు. మన మనసు, ధైర్యం, ప్రేమ ఇవే అసలైన మాయలు. చిన్నదైనా సరే నువ్వు నిన్ను నమ్మితే ప్రపంచం నీ వైపే తిరుగుతుంది. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు our channel.